Hi viewers, welcome to Cine Josh. డూప్ లేకుండా చిరంజీవి రిస్క్ యాక్షన్. మెగాస్టార్ చిరంజీవి వయస్సుని అస్సలు లెక్కలోకి తీసుకోరు. ఆయన సినిమాల్లోకి కంబ్యాక్ అయ్యాక బ్రేక్ తీసుకోకుండా సినిమాలు చేస్తూ వస్తున్నారు. ఏడాదిన్నర క్రితం మెగాస్టార్ నాలుగు చిత్రాల షూటింగ్స్ కోసం డే అండ్ నైట్ కష్టపడ్డారు. అయితే భోలాశంకర్ తర్వాత మోకాలి సర్జరీ వలన ఆరు నెలలు బ్రేక్ తీసుకొని ప్రస్తుతం vishwambhara షూటింగ్కి అటెండ్ అవుతున్నారు. దర్శకుడు వశిష్ఠ vishwambhara యాక్షన్ సీక్వెన్స్ ని తెరకెక్కిస్తున్నారు. మరి చాలా మంది హీరోలు రిస్క్ షాట్స్ ని డూప్ సహాయంతో కానిచేస్తారు. అందులోనూ అరవై ప్లస్ ఉన్న చిరంజీవి ఇలాంటి డూప్స్ సహాయం తీసుకోవడం వింతేమీ కాదు. కానీ మెగాస్టార్ చిరు ఇప్పుడు విశ్వంభరలోని ఓ రిస్కీ యాక్షన్ సీక్వెన్స్ ని బురద నీటిలో డూప్ సహాయం లేకుండా చేస్తున్నారట. మరి వయస్సుని ఏమాత్రం లెక్క చేయకుండా డాన్స్లు, యాక్షన్ సీక్వెన్స్ అంటే ఓకే, కానీ రిస్కీ షాట్స్ని చిరు ఎలాంటి డూప్ లేకుండా చేయాలి అనుకోవడం ఆయన డెడికేషన్కి నిదర్శనమనే చెప్పుకోవాలి. వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో మెగాస్టార్కి జోడీగా త్రిష నటిస్తుండగా సురభి, ఈషా చావ్లాలు ఈ చిత్రంలో రోల్స్ పోషిస్తున్నారు. చిరు వశిష్ఠ vishwambhara చిత్రాన్ని వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. చూడాలి మరి ఆ సీన్స్ ఏ విధంగా ఉండబోతోంది, చిరంజీవి ఎలా కనిపించబోతున్నారు అన్నది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Cine Josh.